అందుకే నేను పరిశుద్ధుడు కనుక మీరును కూడా. ప్రపంచ చరిత్రలో భూమి పుట్టిన మొదలుకొని ఇప్పటి వరకు నేనే పరిశుద్ధుడను అని చెప్పినటువంటి ఒకే ఒక్కడు ప్రభు అయిన యేసుక్రీస్తు. మీ అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాను. ప్రపంచ చరిత్రలో ప్రపంచ యావత్తు జరుపుకునే ఏకైక పండుగ ఏదైనా ఉంది అంటే అది క్రిస్మస్. వాస్తవంగా బైబిల్ ప్రకారంగా మనం దీన్ని ఆలోచిస్తే మొదటి రాకడ పండుగ ఏంటండి? మొదటి రాకడ పండుగ. ఈరోజు క్రీస్తు పుట్టాడని చాలా సంతోషపడుతున్నాం. కేక్ కటింగ్స్ అని, లైటింగ్స్ అని, నూతన వస్త్రాలని చాలా ఆర్భాటంగా పండుగ జరుపుకుంటాం. ప్రభునందు ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ Christmas December twenty fifth December season అవ్వచ్చు, కానీ అసలైనటువంటిది ఇంకొకటి ఉంది. ఈ పండగ కొరకు మనం ఎంతగా సిద్ధపడతామో, ఎన్ని ఆలోచనలతో ముందుకు వెళ్తామో, ఎంతగా ప్లాన్తో ప్రిపేర్ అయిపోతామో, బంధువులతో కానివ్వండి, స్నేహితులతో కానివ్వండి, సంఘంతో కానివ్వండి, ఈ డిసెంబర్ నెలంతా ఎంతో బిజీ షెడ్యూల్లో ఉంటాం. అయితే ఈ మొదటి రాకడ పండుగలో ఇంత సిద్ధపాటు కలిగినటువంటి మనం, ఇంతగా ఆనందిస్తున్నటువంటి మనం రెండో రాకడ పండుగ గురించి కూడా మనం ఆలోచించే వారిగా ఉండాలి. సిద్ధపాటు కలిగి మొదటి పండుగ, మొదటి క్రీస్తు రాకడ క్రిస్మస్ను ఎలా జరుపుకుంటున్నామో రెండో రాకడ పండుగ కూడా మనం అలా సిద్ధపడాలి. దేవునికి స్తోత్రం. ఈ రోజు దేవుని పిల్లలుగా మొదటి రాకడ కొరకు హంగామా ఆర్భాటు చేస్తున్నాం, సంతోషపడుతున్నాం, తప్పేం లేదు. కానీ ఈ డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్ ఈ క్రిస్మస్ అనేది కాకుండా అసలు సిసలైనటువంటి యుగ యుగాలు తరతరాలు దేవునితో దూత సమూహముతో సంతోషించే పండుగలోకి మనం వెళ్ళాలి అంటే క్రీస్తు రెండవ రాకడని గ్రాండ్ ఫెస్టివల్ ఉంది, దాని కొరకు మనం సిద్ధపడాలి. ఇప్పుడు ఎంతగా సంతోషపడుతున్నామో, ఎంతగా ఖర్చు పడుతున్నామో, ఎంతగా ప్రయాసపడుతున్నామో, అలానే రెండవ రాకడ కొరకు ప్రార్థన జీవితం కలిగి, మంచి సత్ప్రవర్తన కలిగి, వాక్యానుసారమైన జీవితం కలిగి మనమే బైబిల్లో ఉన్న ఒక పత్రికగా మారగలిగితే ఆ రెండవ రాకడ కొరకు త్వరలో రానైనటువంటి ప్రభువైన యేసుక్రీస్తుతో పాటు యుగ యుగాలు శాశ్వతంగా ఉండే అవకాశం దేవుడు మనకివ్వబోతున్నాడు. దేవునికి స్తోత్రం. ఒక సేవకునిగా నేను అడుగుతున్నాను, ఈ రోజు ఈ దినమందున్నటువంటి సంతోషం క్రీస్తు రాకడ కొరకు నువ్వు సంతోషపడగలవా? భయంతో కలవరపడగలవా? సంతోషించే వారిగా ఉండాలి. అటువంటి అనుభవమును, అటువంటి ఆత్మీయ స్థితిని మనం కలిగి ఉండాలి. దేవునికి స్తోత్రం. నేను ఈ డిసెంబర్ ఇరవై ఐదుకు రెడీ, క్రిస్మస్ కు రెడీ, డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్ కు మందిరానికి రెడీ, నూతన డ్రెస్ తో రెడీ. ఇదే మాట రెండవ రాకడ కొరకు నువ్వు రెడీ అనగలవా?
డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్ సంతోషపడుతున్నా తప్పేం కాదు, కేక్ కట్ చేస్తున్నా తప్పేం కాదు, సంతోషిస్తున్నా తప్పేం కాదు. ఇవన్నీ చేయటం కంటే రెండవ రాకడ పండుగ కొరకు మనం సిద్ధపడాలి. ఎలా సిద్ధపడాలో తెలుసా? ప్రభువా, నువ్వు ఎప్పుడు వస్తావయ్యా, నీతో పాటు నేను, మీతో పాటు నేను ఉండాలని ఆశ నాకుందయ్యా అనే సిద్ధపాటు కలిగి మనం జీవించగలిగినప్పుడే మనం ధన్యులము. దేవునికి స్తోత్రం. ఎందుకు యేసు లోకానికి వచ్చాడు? ఎందుకు యేసు భూమి మీద పుట్టాడు? కేక్ కట్ చేయాలనా, లైటింగ్ పెట్టాలనా, డ్రెస్ వేయాలనా మంచిదే. కానీ ఏదేను తోటలో ప్రారంభమైనటువంటి చీకటి పాపమును విడిపించడానికి, మానవ జాతిని పాప ప్రక్షాళన చేయటానికి పరిశుద్ధుడైన దేవుడు, సృష్టికర్త అయిన దేవుడు ఈ భూమి మీదకి రావలసి ఉంది. ఈ భూమి మీద స్కాలర్స్ ఉన్నారు, జ్ఞానవంతులు ఉన్నారు, ధనవంతులు ఉన్నారు, పేరు ప్రఖ్యాతులు కలిగిన వారు ఉన్నారు. కానీ పరిశుద్ధుడైన వాడు ఒక్కడు కూడా లేడు. ఆ పరిశుద్ధుడైనటువంటి దేవుడు ఈ భూమి మీదకి రావలసి వచ్చింది. అందుకే నేను పరిశుద్ధుడు కనుక మీరును కూడా ప్రపంచ చరిత్రలో భూమి పుట్టిన మొదలుకొని ఇప్పటి వరకు నేనే పరిశుద్ధుడను అని చెప్పినటువంటి ఒకే ఒక్కడు ప్రభు అయిన యేసుక్రీస్తు. దేవునికి స్తోత్రం. ఆయన నమ్మిన నీవు, నమ్మిన నేను ఎలా బ్రతకాలి? పరిశుద్ధంగా బ్రతకాలి. ఈ రోజు మనం పరిశుభ్రతకు ప్రాముఖ్యతనిస్తున్నాం. ఈ రోజు ఏ డ్రెస్ వేయాలి, ఏ షూ వేయాలి, ఏ కోట్ వేయాలి, ఏ మొబైల్ వాడాలి, ఏ వెహికల్ మెయింటైన్ చేయాలని ఆలోచిస్తున్నాం. కానీ పరిశుభ్రతను పాటించు. మరి ప్రాముఖ్యంగా పరలోకం చేరాలి అంటే పరిశుద్ధతను ప్రారంభించు. దేవునికి స్తోత్రం. ధనవంతుడు పరిశుభ్రంగా ఉన్నాడు, లాజరు పరిశుద్ధంగా బ్రతికాడు. వీరిద్దరిట్లో దేవుని దగ్గరికి ఎవరు వెళ్ళారు? లాజరు వెళ్ళాడు, ధనవంతుడు వెళ్ళాడు. లాజరుకు కురుపుల రోగం, బంధువులు లేరు, నివాసం లేదు, సరైన వస్త్రాలు లేవు. ధనవంతుడికి అన్నీ ఉన్నాయి, ఆయనకు పరిశుభ్రత ఉంది, లాజరికి పరిశుద్ధత ఉంది. మనకు పరిశుభ్రత కావాలా, పరిశుద్ధత కావాలా? పరిశుద్ధత కావాలి. నీకు నివాసం లేకపోవచ్చు, సరైన ఉద్యోగం లేకపోవచ్చు, వెహికల్ లేకపోవచ్చు, ఆరోగ్యం లేకపోవచ్చు, అంద చందాలు లేకపోవచ్చు. దేవుడు నీ చదువును బట్టి, నీ ఆరోగ్యాన్ని బట్టి, నీ క్వాలిఫికేషన్ బట్టి, నీ వెహికల్ బట్టి, నీ శాలరీని బట్టి పరలోకం ఇవ్వడు. నీ హృదయాన్ని దేవునికి అప్పగించగలిగితే, మురికి హృదయాన్ని తన రక్తం చేత కడిగి అనుమతి లేనటువంటి, ఎవరివ్వలేనటువంటి శాశ్వతమైన నిత్య జీవాన్ని, అంతకు మించి రక్షణ ఆనందాన్ని దేవుడు మనకు ఇవ్వగలడు. దేవునికి స్తోత్రం.
అడుగుతున్నాను ఒక సేవకునిగా, ఇప్పుడున్నటువంటి సంతోషం త్వరలో రాబోతున్నటువంటి ప్రభు రెండవ రాకడ పండగ వరకు సిద్ధపడగలుగుతున్నావా? రేపు ప్రపంచమంతా ప్రెస్, వరల్డ్ మీడియా అంతా గందరగోళం వెళ్ళిపోతుంది. రెండవ రాకడలో ఇలా కూర్చున్న మనం వెళ్ళిపోతాం. ఎవరైతే క్రీస్తును సొంత రక్షకుడు అంగీకరించి, అయ్యా నేను పాపిని, నా పాపాలు క్షమించడానికి మీరు లోకానికి వచ్చారని నేను విన్నానయ్యా, నా మనసును మార్చుకుంటున్నాను, నా జీవితాన్ని మీ చేతులకు అప్పగిస్తున్నానని హృదయాన్ని కానుకగా అర్పించగలిగితే ఖచ్చితంగా దేవుడు మనకు పరలోకాన్ని ఇస్తాడు.